హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి VAVILALA. మనం పామిస్ట్రీ లెసన్ స్టార్ట్ చేసాం కదా, ఆ భాగంలో ఇవాళ మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే కర పృష్ఠ భాగము. అంటే ముంజేయి, మనకి చెయ్యి ఇలా ఉంటుంది కదా, ఏదైతే ఈ ఫోర్ హ్యాండ్ ఉందో దీనిని కర పృష్ఠ భాగము అంటారు. అంటే దీన్ని బట్టి మనకి సాముద్రికంలో ఏ ఏ విషయాలు చెప్పారనేది ఇవాళ చూద్దాం. జనరల్గా మనకి సాముద్రికంలో మన పూర్వీకులు ఏం చెప్పారంటే మనకి చేతి నుంచి అన్ని అంశాలు అనేవి వచ్చాయని చెప్తారు. అందుకే దీనికి మెయిన్గా సాముద్రికము అని పేరు వచ్చింది. జనరల్గా ఈ చేతిని అవతారాల్ని రెండింటిని కూడా లింకప్ ఉందని మన పూర్వీకులు చెప్పారనమాట. అంటే ఎలాంటి లింక్ అంటే జనరల్గా చూడండి, మనం దశావతారాలు కనుక తీసుకుంటే మత్స్య అవతారంలో అసలు చేతులు అనేవి ఉండవు. తర్వాత కూర్మావతారం, వరాహ అవతారం. వరాహ అవతారంలో కొంచెం మందపాటుగా ఉంటాయి. మనకి కూర్మావతారంలో చిన్న చిన్నగా వస్తాయి చేతులు కానీ వేళ్ళు కానీ. ఆ తర్వాత పరశురామ అవతారం, ఆఖరిగా మనకి ఈ రామ అవతారం కృష్ణ అవతారం టైంకి ఏంటంటే కంప్లీట్గా మనకి సాత్విక హస్తాలు అనేవి కంప్లీట్గా అంటే కంప్లీట్నెస్ అనేది అప్పటికి వస్తుందన్నమాట. అంటే కృష్ణావతారం టైంకి సాత్విక హస్తాలు, దాన్ని మనం ఏంటంటే అభయ హస్తము అంటాము. జనరల్గా దేవుడు ఇచ్చే హస్తం ఏంటంటే అభయ హస్తము అంటాము. చెయ్యి ఇలా పెట్టినప్పుడు ఏంటంటే అభయం, నీకు అభయం ఇస్తున్నాము అంటాం కదా, అవి వాటిని ఏంటంటే సాత్విక హస్తాలు అని అంటాము. అందుకే మనకి సాముద్రికులు ఏం చెప్పారంటే మనకి పామిస్ట్రీలో మెయిన్గా కరపృష్ఠ భాగము అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. మనం ఎవరికైనా అభయహస్తం ఇచ్చినా, సెకండ్ ఇచ్చినా, కరచాలనం ఇచ్చినా మనకి మెయిన్ హైలైట్ అయ్యేది ఏంటంటే ఈ మెయిన్ పై భాగం అన్నమాట. ఈ పై భాగాన్ని బట్టి మనస్తత్వం అనేది ఎలా ఉంటుంది అనేది కూడా మనకి సాముద్రికులు చెప్పుకుంటూ వచ్చారు. జనరల్గా చూడండి, ఫస్ట్ పాయింట్ ఏం చెప్పారంటే సాముద్రికంలో మనకి కరపృష్ఠం ఎవరికైతే చెయ్యిలా బోధించినప్పుడు శుక్రుడు చంద్రుడు హైలైట్ అవుతారు. అంటే శుక్రస్థానము చంద్రస్థానము అంటే ఇలా ఇలా పెట్టినప్పుడు ఏంటంటే ఇది వచ్చేసరికి మనకి శుక్రస్థానం అవుతుంది, ఈ ప్లేస్ వచ్చేసరికి చంద్రస్థానం అవుతుంది. అయితే ఇలా బోధించినప్పుడు సేమ్ టైము ఇలా వస్తుంది, ఇటు శుక్రస్థానం వస్తుంది, ఇటు చంద్రస్థానం వస్తుంది. ఎవరికైతే అవి హైలైట్ అవుతాయో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందంటే చాలా ఈజ్ గోయింగ్ కింద ఉంటుంది. అంటే అందరూ ఇష్టపడుతూ ఉంటారు. లలిత కళల్లో వాళ్ళు ఎక్కువ ఆరితేరిన వాళ్ళు ఉంటారు. ఎప్పుడు డబ్బుకి లోటు అనేది ఉండదన్నమాట. అంటే చాలా మంచి కర్మలు చేసి పుడతారు. శుక్రుడు చంద్రుడు హైలైట్ అయ్యే వాళ్ళు ఏంటంటే జనరల్గా ఏంటంటే మంచి హస్తం వాళ్ళు, శుక్రుడు కానీ చంద్రుడు కానీ హైలైట్ అయ్యే వాళ్ళు హ్యాపీగా ఉంటుంది వాళ్ళ లైఫ్. సో మన కరపృష్ఠము అలా బోధించినప్పుడు ఆ పాయింట్ వైజ్గా మనం చెప్పచ్చు. ఇంకా సెకండ్ వచ్చి ఈ ప్లేస్ ఎవరికైతే సున్నితంగా ఉంటుందో, అంటే చాలా మందికి చూడండి లోపల నాడులు అనేవి హైలైట్ అవ్వు, బట్ సున్నితంగా ఉంటుంది, కోమలంగా. అంటే ఒక స్నేక్ కనుక ఇలా చుట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది పై భాగము. అలాంటి వాళ్ళ లైఫ్ ఏంటంటే వాళ్ళు ఎప్పుడు కూడా భాగ్యాన్ని తెచ్చుకుంటారు. మనకి జాతకంలో కానీ పామిస్ట్రీలో కానీ భాగ్యస్థానము అని ఉంటాయి రకరకాలుగా, ఆ భాగ్యంతో పుడతారనమాట. ఈ చేయి ఇలా చాపినప్పుడు మనం దాన్ని మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇంకా తర్వాత వచ్చేసరికి ఏంటంటే చాలా మందికి ఇక్కడ రోమాలు ఉంటాయి, అంటే నథింగ్ వెంట్రుకలు అనమాట, హెయిర్ ఉంటుంది ఎక్కువగా. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళకి లిటిల్ బిట్ కోపం అనేది ఉంటుంది, యారగెన్సీ అంటాం కదా, అది కొంచెం ఆ పాళ్ళు ఎక్కువ ఉంటాయి అనమాట. వాళ్ళు ఏంటంటే దీర్ఘకాలిక లక్ష్యాలు అనేవి పెట్టుకోరు, మామూలు చిన్న చిన్న లక్ష్యాలు పెట్టుకుని దాంతోనే వాళ్ళు మూవ్ అవుతూ ఉంటారు. అంటే కొంచెం నలుగురిలోకి ఇమడలేరు, కోపము అంటే వాళ్ళ వాళ్ళ జోన్లో వాళ్ళు ఉంటూ ఉంటారు అనమాట. జనరల్గా అలా హైలైట్ ఎవరికైతే ఇలా చేయి చాపినప్పుడు ఎవరికైతే వెంట్రుకలు అనేవి హైలైట్ అవుతాయో వాళ్ళు ఏంటంటే తన కోపమే తన శత్రువు అన్నట్టుగా వాళ్ళుగా వాళ్ళు అలజడులు సృష్టించుకుంటూ ఉంటారు. జనరల్గా అలా ఉంటుంది వాళ్ళ మనస్తత్వం అనేది. ఇంకా తర్వాత ఏం చెప్తున్నారంటే చెయ్యి ఇలా మనం బోధించినప్పుడు ఎవరికైతే ఇలా దగ్గరగా ఉంటుందో, చాలా చిన్నదిగా, అంటే ఇలా పట్టుకుంటే ఏంటంటే కురుచుగా బాగా చిన్నదిగా ఉంటుందో వాళ్ళు ఎలా ఉంటారంటే ఎవరి మాట వినరు, లెక్క చేయరు, అంటే కేర్లెస్గా ఉంటూ ఉంటారు. అంటే ఏ రోజుకి ఏ థాట్ వస్తే ఆ థాట్లోనే వాళ్ళు పరిగెడుతూ ఉంటారు. జనరల్గా ఏంటంటే లక్ వస్తుందని చెప్పినా నమ్మరు అనమాట, నా కష్టం నాదే అన్నట్టు ఉంటారు అనమాట. అంటే అందరి మాట ఎవరైనా మంచి చెప్పినా సరే పెడచెవిన పెడుతూ ఉంటారు. సో ఇంకా వాళ్ళ లైఫ్ ఏంటంటే నార్మల్గా సాదా సీదాగా వెళ్తూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత కేటగిరీ వచ్చేసరికి ఏంటంటే జనరల్గా ఇలా బోధించినప్పుడు సాధారణంగా లోపల నాడులు హైలైట్ అవుతూ ఇది మెత్తగా ఉంటుందన్నమాట. పట్టుకుంటే ఇలా హోల్డింగ్లో ఇలా పట్టుకున్నప్పుడు మెత్తగా ఉంటుందన్నమాట. వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకున్న నాలెడ్జ్ చాలా చిన్నదన్నమాట, తెలిసిన విషయాలు కూడా చాలా చిన్నవిగా ఉంటాయి. బట్ చెప్పేటప్పుడు మాత్రం చాలా బిల్డప్ ఇస్తుంటారు. I mean అది తెలుసు ఇది తెలుసు, అదా ఆ విషయం నాకు అసలు ఎప్పుడో తెలుసు అంటారు. జనరల్గా వాళ్ళకి అసలు ఏం తెలియదు. అంటే జనరల్గా బోస్టింగ్ అంటే డబ్బా డబ్బా కొట్టుకోవటం అంటాం కదా, ఆ టైప్ కేటగిరీ వాళ్ళందరూ దీని కిందకు వస్తారనమాట. అంటే నాలెడ్జ్ చిన్నది, ఆ తర్వాత ఏంటంటే ప్రతి విషయం అలా అంటూ ఉంటారు. తర్వాత ఇంకోటి ఏంటంటే ప్రతిదీ కూడా పిన్ పాయింట్ చేస్తూ ఉంటారు, అవతల వాళ్ళ దాంట్లో లోపాలని దోషాల్ని వెతుక్కుంటూ ఉంటారు అనమాట. సో వీళ్ళ లైఫ్ వచ్చి కూడా అలానే ఉంటుంది. సో ఆ చేయి చాపినప్పుడు మనం అది గమనించుకుంటూ ఉండాలి. తర్వాత కేటగిరీ వాళ్ళు ఏంటంటే ఉన్నదానికంటే చాలా పొడవుగా ఉంటాయి. మనం చాలామంది చూస్తూ ఉంటాం. ఈ చేయి భాగం ఏంటంటే కొంతమంది చాలా అసాధారణంగా అబ్నార్మాలిటీ అంటాం కదా, చాలా పొడుగ్గా ఉంటుంది. ఈ ప్లేస్ కూడా చాలా పొడుగ్గా ఉంటుంది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లెవెల్ వరకే వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు. జనరల్గా పక్క వాళ్ళ విషయం అనేది జనరల్గా పట్టించుకోరు అనమాట. మనకి ఇంత ఉంది కదా, ఇది చాలు, దీంట్లో హ్యాపీగా వెళ్ళిపోవచ్చులే అన్నట్టుగా ఈజ్ గోయింగ్గా వెళ్తూ ఉంటారు. ఇంకా తర్వాత కేటగిరీ వచ్చేసరికి ఏంటంటే సాధారణంగా ఎంత ఎంత పొడవు ఉండాలి, ఇది ఎంత వైశాల్యం ఉండాలి అనేది ఒక లెక్క అనేది ఉంటుంది పామిస్ట్రీలో. వాళ్ళని సాధారణ కరపృష్ఠ భాగులు అంటారు. అంటే మనం సెకండ్ ఇచ్చినప్పుడు కూడా చాలా కాన్ఫిడెన్స్గా ఇస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే చాలా లౌకిక జ్ఞానం అనేది ఉంటుంది, ఆధ్యాత్మికత అనేది ఉంటుంది, అన్కండిషనల్ లవ్ కూడా చూపిస్తూ ఉంటారు. మన ఉన్నదానికంటే కూడా ఎక్కువ ప్రేమని అభిమానాన్ని చూపిస్తూ ఉంటారు అనమాట.
సో జనరల్గా కేటగిరైజ్ చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి సైకాలజీ విభాగంలో కానీ ఇలాంటి వాళ్ళని ఎక్కువ చూజ్ చేసుకుంటూ ఉంటారు జనరల్గా, అంటే ఆ కేటగిరీని బట్టి. ఇంకా తర్వాత హ్యాండ్ వచ్చి స్క్వేర్ టైప్. జనరల్గా కరపృష్ఠ భాగం ఇలా మనం మోచేతిని ఇలా పెడితే ఈ స్క్వేర్ పార్ట్ అనేది ఇది ఎక్కువ ఉంటుంది. అంటే జనరల్గా ఎముక భాగం అనేది ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. చాలామంది చూడండి, మనం షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు కొంచెం పెయిన్ఫుల్గా ఉంటుంది, గట్టిగా లేస్తుంటారు, హార్డ్నెస్ అనేది తెలుస్తుంది వాళ్ళకి. ఏంటంటే ఈ భాగం ఉంటుంది కదా, ఈ భాగంలో ఎముక అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. వీళ్ళు ఏంటంటే సూరత్వం కలిగి ఉంటారు. జనరల్గా కుజుడు ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఇంకా వీళ్ళు ఏంటంటే ప్రతి విషయానికి దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎడారిలో వదిలేసినా సరే హ్యాపీగా బతికేస్తారు. అంటే చాలా ధైర్యంగా బ్రేవ్ పర్సన్స్ అంటాం కదా, అలా బ్రేవ్ పర్సన్స్గా ఉంటూ ఉంటారు. ఇంకా లాస్ట్ కేటగిరీకి వచ్చేసరికి కోమలత్వం. జనరల్గా చూడండి, చెయ్యి కోమలత్వం అనేది మనం ఇలా పట్టుకున్నప్పుడు తెలుస్తుంది. అంటే ఆ సాఫ్ట్నెస్ కానీ లేకపోతే ఇలా ఇలా బోర్లించినప్పుడు ఏంటంటే కోమలంగా ఉంటాయి చాలామంది. వాళ్ళు ఎలా ఉంటారంటే కొంచెం సిగ్గుపడుతూ ఉంటారు, అంటే కొంచెం షై ఫీల్ అవుతూ ఉంటారు, నలుగురిలో కలవలేరు. కాకపోతే ఏంటంటే వాళ్ళకున్న ఏకైక క్వాలిటీ ఏంటంటే సిక్స్ సెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ పని చేస్తున్నావు కాబట్టి నెక్స్ట్ అది జరగబోతుంది, నువ్వు ఈ విషయంలో కేర్ తీసుకోవాలనే సిక్స్ సెన్స్, లౌకిక జ్ఞానం, తత్వజ్ఞానం, తర్వాత ఆర్గ్యుమెంట్ చేసే విధానంలో కూడా వీళ్ళే మెయిన్ ఉంటూ ఉంటారు. అంటే ఎంతవరకు ఆర్గ్యుమెంట్ చేయాలి, ఎంతవరకు చేయకూడదు, ఏ విషయాలను హైలైట్ చేయాలి, ఏ విషయాలను ఒమిట్ చేయాలి, అదేంటంటే జనరల్గా అనుభవ హస్తము అంటారు. సో ఇందులో ఈ కరపృష్ఠ భాగంలో మెయిన్ ఈ విషయాలన్నీ ఉంటాయి. అయితే మనకి సాముద్రికలు ఏం చెప్తున్నారంటే, మనకి జనరల్గా సాముద్రికంలో రేఖలను బట్టి మనం చెప్తూ ఉంటాం. ఒక హ్యాండ్ ఇలా పెట్టగానే మీ హ్యాండ్లో ఈ రేఖలు ఉన్నాయి, ఇలా ఉంది, ఇలా ఉందని చెప్తాం కదా. ఎవరి హ్యాండ్లో అయినా రేఖలన్నీ బాగుండి చెయ్యి బాగోలేదనుకోండి, అంటే మనకి పామిస్ట్రీలో రకరకాల హ్యాండ్స్ ఉన్నాయి, నెక్స్ట్ క్లాసెస్లో నేను చెప్తాను. అంటే నీకు లోపల రేఖలన్నీ బాగుండి హ్యాండ్ కనుక మంచి హ్యాండ్ కాదనుకోండి, రిజల్ట్ సాదా సీదాగా ఉంటుంది. అదే మీకు హ్యాండ్ బాగుండి లోపల కర్వ్స్ కొంచెం అటు ఇటుగా ఉన్నా మన హ్యాండ్ మంచి హ్యాండ్ అనుకోండి, దాన్ని బట్టి రిజల్ట్ అనేది చాలా పాజిటివ్గా ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే మనకి హ్యాండ్ ఏదైతే ఈ హస్తం అనేది ఉందో దాన్ని మనం మెయిన్ పాయింట్ కింద చెప్తామన్నమాట. సో ఫ్రెండ్స్, ఇవి కరపృష్ఠ భాగానికి సంబంధించిన మెయిన్ విషయాలు. తర్వాత క్లాసెస్లో కూడా పామిస్ట్రీకి సంబంధించి మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అనేవి మనం నేర్చుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో డినోట్ చేయండి. నమస్తే.